తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేశాయి. రెండు రాష్ట్రాల్లోనూ పలు జిల్లాల్లో భూమి సెకండ్ల పాటు కంపించింది. ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రం ఉన్నట్లుగా గుర్తించారు. రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రతతో భూకంపం వచ్చినట్లు సమాచారం. మేడారంలో సెప్టెంబర్ 4న 1,00,000 వృక్షాలు కూలిపోగా సరిగ్గా 4 నెలల తర్వాత ఇప్పుడు అదే ప్రాంతంలో భూకంపం వచ్చినట్లుగా తెలుస్తోంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అటవీ ప్రాంతమే భూకంప కేంద్రంగా అధికారులు నిర్ధారించారు. ఇవాళ ఉదయం 7:27 సమయంలో భూకంపం సంభవించినట్టుగా తేల్చారు. ఈ భూకంపం ప్రభావం తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో సంభవించినట్టుగా అధికారులు తెలిపారు. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.3గా నమోదైనట్టుగా ప్రాథమికంగా తెలుస్తోంది. భూకంపానికి గల కారణాలు ఏమిటి అనే విషయంపై సిస్మలాజికల్ విభాగం నిపుణులు పూర్తి స్థాయిలో పరిశోధనలు జరుపుతున్నారు. ములుగు జిల్లా కేంద్రంగానే భూకంపం చోటు చేసుకోవడం సంచలనంగా మారింది. సెప్టెంబర్ 4న ములుగు జిల్లా మేడారం అటవీ ప్రాంతంలో ప్రకృతిలో పెను మార్పులు సంభవించాయి. సుడిగాలుల బీభత్సం కారణంగా 50 నుండి 70 వేల మేర చెట్లు నేలకూలిపోయాయి. సుడిగాలి తీవ్రత ఏ స్థాయిలో చోటు చేసుకుందంటే కొన్ని పూర్తిగా నేల కొరగ్గా, కొన్ని చెట్లు ఇరువైపులా వంగిపోయాయి. మరికొన్ని చెట్లయితే చీలికలు రాగా ఇంకొన్ని కుకటి వేళ్లతో సహా పెకిలించబడ్డాయి. దేశంలోనే అత్యంత అరుదైన ఘటనగా అటవీశాఖ అధికారులు సెప్టెంబర్ 4న జరిగిన ఘటనపై వివరించారు. పరిశోధనలు జరిపేందుకు నిపుణులను కూడా రంగంలోకి దింపుతున్నామని అటవీశాఖ అధికారులు అప్పుడు ప్రకటించారు. తాజాగా ఇవాళ వచ్చిన భూకంపం కూడా ఇదే ప్రాంతంలో సంభవించిందని సిస్మలాజికల్ విభాగం నిర్ధారించింది. మేడారంలో గాలి దుమారం రేకెత్తిన ఘటన జరిగిన సరిగ్గా మూడో నెల రోజునే భూకంపం సంభవించడం ఇప్పుడు సంచలనంగా మారింది. సెప్టెంబర్ మొదటి వారంలో మేడారం అడవుల్లో ప్రకృతి ప్రళయం సృష్టించగా డిసెంబర్ 4న భూకంపం సంభవించింది. అయితే మేడారం అడవుల్లో సెప్టెంబర్ నెలలో చోటు చేసుకున్న సుడిగాలుల ప్రభావంపై అటవీశాఖ ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. ఈ సందర్భంగా అటవీశాఖ అధికారులు మీడియాతో మాట్లాడుతూ సహజంగా చెట్లు భూమి లోపల కూడా విస్తరించుకుంటాయని, వేర్ల ద్వారా భూమి లోపల నుండి వృక్షాలకు అవసరమైన పోషక విలువలు అందుతుంటాయని అన్నారు. అయితే ములుగులో మాత్రం ఈ పరిస్థితి భిన్నంగా ఉంది. ఈ ప్రాంతంలోని గాల్లోనే చెట్లకు అనుకూలమైన పరిస్థితులు ఉండడంతో భూమి లోపలకు చెట్లు విస్తరించడం లేదని వెల్లడించారు.
సో ఇప్పుడు తాజాగా ఇదే ప్రాంతంలో వచ్చిన భూకంపం నిపుణుల పరిశోధనలకు సవాల్ విసురుతోంది. అప్పుడు కేవలం చెట్లు మాత్రమే ధ్వంసమయ్యాయి, కానీ ఇప్పుడు భూకంపం కూడా అదే అటవీ ప్రాంతం కేంద్రీకృతంగా చోటు చేసుకోవడంతో పరిశోధకులు కొత్త కోణంలో శోధించాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని అంటున్నారు.